నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఈరోజు ఇప్పుడు చూసుకుంటే అందాల పోటీలు నిర్వహిస్తున్నారు హైదరాబాద్లో. మరి అందాల పోటీలు నిర్వహిస్తున్నారు, ఎవరికి ఇష్టం లేకపోయినా నిర్వహిస్తున్నారు, ఇది తెలిసిందే. అయితే నిర్వహిస్తే నిర్వహించని ఆయన పెద్ద ఆయన కదా, ఆయన ఏది చెప్తే అది, రాజు తలుచుకుంటే దెబ్బలా కొదవానా అన్నట్టు నిర్వహిస్తున్నారు. సరే నిర్వహించని, దేనికి ప్రయోజనం అయితే లేదు. కానీ ట్రాఫిక్ని ఆపేసినారు. ప్రొద్దున్నే ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కూలికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏదో వాళ్ళ పుట్టకూటి కోసం పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఇట్లా రోడ్ల పైన ఎంతసేపు ఆపుతారు? ఇట్లా చూడండి ఒకసారి. వాళ్ళట విఐపీలట. వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటో అర్థం కాలే, కానీ వాళ్ళ కోసము రోడ్డు పైన ఉన్న వాహనాలన్నింటినీ ఆపేసినారు. ఎవరి కోసం ఆపాలి? ఒక సీఎం, పిఎం స్థాయి వాళ్ళు వస్తేనే ట్రాఫిక్ని ఆపుతారు. మరి ఇది ఏందో అర్థం కాలేదు. మరి వాళ్ళు ప్రజలకు ఏం చేసి పెడతారో అర్థం కావట్లేదు. 200-300 కోట్ల ఖర్చు. కరెక్ట్గా ఆలోచించండి సీఎం గారు, మీరు అసలు చేస్తున్నది కరెక్టేనా అని చెప్పేసి ప్రజలు అడుగుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఎందుకు మీరు ఇలా ప్రజల దృష్టిలో చులకన అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళు, మా ఓటు ఇంత వృధా అయిపోయిందే అని చెప్పేసి బాధపడేలాగా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. ఒక పక్క రైతులు వరి ధాన్యాలపై చనిపోతూ ఉంటే మీకు సోయి లేదా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక పక్క వరి ధాన్యాలపై చనిపోతూ ఉంటే మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ మా రైతుల గోడును పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు వాపోతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి మీరు దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. మరి మీ సమాధానం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.